ఇప్పుడైతే మనం తులువ వంశం గురించి చూద్దాం. తులువ వంశం వీర నరసింహ పదిహేను వందల ఐదు నుండి పదిహేను వందల తొమ్మిది ఇతని పరిపాలన. ఇతను తులువ వంశ స్థాపకుడు. ఇతని మరణానంతరము ఇతని సోదరు సోదరుడైన శ్రీకృష్ణదేవరాయ ప్రధానమంత్రి తిమ్మరుసు సహాయంతో రాజ్యాధికారి అయ్యాడు. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయ రాజ్యానికి వచ్చాడు. పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది ఇతని పరిపాలన. విజయనగర సామ్రాజ్యంలో అందరికంటే గొప్పవాడు. ఇతని సమయంలో విజయనగర సామ్రాజ్యం అభివృద్ధి చెందింది. సైనిక విజయాలు. ఇతను రాజ్యానికి వచ్చే ముందు శత్రురాజ్యమైన బహమనీ రాజ్యం ఐదు రాజ్యాలుగా విచ్ఛిన్నం అయింది. కృష్ణా అంతర్వేది, రాయచూరి అంతర్వేది కోసం నిరంతరం విచ్ఛిన్నమైన రాజ్యాలలో ఒక రాజ్యమైన బీజాపూర్ విజయనగర సామ్రాజ్యానికి మధ్య నిరంతరం యుద్ధాలు జరిగాయి. బీజాపూర్కి శ్రీకృష్ణదేవరాయలకి మధ్య రెండు యుద్ధాలు జరిగాయి. ఒకటి పదిహేను వందల పది పదిలో జరుగుతుంది, ఇంకొకటి పదిహేను వందల ఇరవైలో జరుగుతుంది, టెన్ ఇయర్స్ డిఫరెన్స్ తోటి. పదిహేను వందల పదిలో బీజాపూర్ రాజైన యూసఫ్ ఆదిల్ షాను కోవిల్కొండ యుద్ధం. పదిహేను వందల పదిలో ఏంటండి? కోవిల్కొండ యుద్ధం. కోవిల్ కోవిల్కొండ యుద్ధంలో ఓడించి రాయచూర్ని ఆక్రమించుకున్నాడు శ్రీకృష్ణదేవరాయ. శ్రీకృష్ణదేవరాయ గజపతులతో యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు ఇస్మాయిల్ ఆదిల్ షా రాయచూరుని ఆక్రమించుకోవడానికి బీజాపూర్తో యుద్ధం చేశాడు. పదిహేను వందల ఇరవైలో రాయచూర్ యుద్ధంలో బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షాను ఓడించి మరల రాయచూరుని గెలుచుకుంటాడు శ్రీకృష్ణదేవరాయలు. ఒరిస్సా పాలకుడైన గజపతుల ప్రతాపరుద్రుని ఓడించి గజపతి సప్తాంగహరణ అనే బిరుదుని తీసుకున్నాడు. గజపతుల నుండి కృష్ణా గోదావరి ప్రాంతాలను తీసుకొని రాజమండ్రి వరకు ఆక్రమించి సింహాద్రిలో విజయస్తంభాన్ని నాటి ప్రతాపరుద్ర గజపతి కుమార్తె అయినటువంటి తుక్కాదేవిని శ్రీకృష్ణదేవరాయ వివాహం చేసుకున్నాడు. ఎవరిని వివాహం చేసుకున్నాడు? తుక్కాదేవిని వివాహం చేసుకున్నాడు. ఉమ్మెత్తూరు, ఉమ్మెత్తూరు అంటే మైసూర్లో ఉంది, పాలకుడైన గంగరాయను చంపి అతని రాజధాని శివసముద్రంను ఆక్రమించుకున్నాడు. శ్రీరంగపట్టణం రాజధానిగా మైసూర్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాడు. శ్రీకృష్ణదేవరాయ బీదర్పై దండెత్తి చెరసాలలో ఉన్న బహమనీ సామ్రాజ్య మహమ్మద్ షాను విముక్తి కలిగించి ఇతనిని సింహాసనం పైన కూర్చోబెట్టి యువనరాజ్య స్థాపనాచార్య అనే బిరుదు తీసుకున్నాడు. మహమ్మద్ షాను చెర చెరసాల పాలు చేసిన ప్రధానమంత్రి అయినటువంటి కాసిం బరీద్ని బీదర్ నుండి పారిపోయి పారిపోయేలా చేశాడు. Thank you.